లేదండి ప్లీజ్ బాగారు ఇప్పుడు హ్యాపీయా ప్రేతాత్మల చుట్టూ తిరిగే పిల్ల మాకు వద్దని తిట్టి వాళ్ళు పెళ్లి క్యాన్సిల్ చేసేసుకున్నారే నా తీసేసి అయిపోయే వరకు పెళ్లి వద్దని చెప్పానా లేదా అడ్డమైన వాళ్ళని నన్నేం చేయమంటారు ముందు దెయ్యం కనిపించాలి ఆ తర్వాతే పెళ్ళి మాట మీకు దెయ్యం కనిపించాలంటే నేనే చచ్చి దెయ్యంగా మారాలే హీరనుకున్నట్టు అది అంత ఈజీ కాదమ్మా దుర్మరణం సంభవించాలి లారీకి డాష్ ఇచ్చి బాడీ బంపర్లు ఇరుక్కుపోయి బండాకుండా అర కిలోమీటర్ రీచ్కి పోయి నీకు మీకు కొడుకుని వెదకడం కన్నా హా బండి కింద పడి నేనే చావటం బెటర్ అది అది కాదురా బంగారం ముందు నువ్వు హ్యాపీగా పెళ్లి చేసుకో మీ వారు నువ్వు కలిసి తీరిగ్గా దెయ్యాన్న వెతుక్కోండి లేదా మీరిద్దరు కలిసి ఓ పిల్ల దయ్యాన్ని ముద్దుగా కనిస్తే పోలా తొందరగా తీసేసి అయిపోతుంది కదా నీకు సిక్స్ మంత్స్ అంతలోని తీసేసి ఫుల్ స్టాప్ పెట్టాలి లేదా చంపేస్తాను అప్పుడు నువ్వే దయ్యం అయిపోతావు ఇలా టైం వేస్ట్ చేస్తూ ఉంటే నీ నీకు పెళ్లి అవ్వదు నా మాట విను ఒకరున్నారు ఫేమస్ ఎగ్జాసిస్ట్ ఆత్మల స్పెషలిస్ట్ ఈ దెయ్యాలను వదిలించడం తీరని కోరికలతో తిరిగి ఆత్మల్ని పరలోకానికి పంపించడంలో రాత్రి టీవీలో పదకొండున్నరకి ఆయన ప్రోగ్రామ్ చాలా ఫేమస్ అవును అది పదింటికి వచ్చే ప్రోగ్రామ్ దాంపత్యం నేను చెప్పేది ఆవహించే ఆత్మలు ఇప్పుడు కూడా రీసెంట్ గా యూట్యూబ్ లో ఆయన ప్రోగ్రామ్ వైరల్ అయిపోయి ఫుల్ ట్రెండింగ్ లో ఉంది నమస్తే సార్ అదేంటి కాశ్మూరా డిఫరెంట్ పేర్లా ఉంది కాష్మోరా అనేది ఒక క్షుద్ర విద్య ఈ విద్య నేర్చుకున్న వారే ప్రేత పిశాచాలని కట్టుదిట్టం చేయగలరు పుట్టుకతోనే నాకు ఈ శక్తి ఉందో తెలుసుకున్న మా నాన్న నాకు కాష్మోరా అని పేరు పెట్టారు ఓకే ఈరోజు ఇక్కడ దయ్యాలు భూతాలు ఆత్మలు ఉన్నాయని నమ్మేవాళ్ళు ఇటువైపు వీళ్ళు చేసే పనులు ఫ్రాడ్ మోసం గోల్మాలని చెప్పేవాళ్ళు ఇటువైపు ముందు నుంచి మొదలుపెడో మీలో ఎవరికైనా అనుభవం ఉంటే పంచుకోవచ్చు సార్ కొద్ది రోజులుగా మా ఇంటి మేడ మీద శనివారం ఉదయం ఏడున్నరకి ఒక కాకు వచ్చి అరుస్తూ ఉంటుంది ఫస్ట్ దాన్ని పెద్దగా పట్టించుకోలేదు ఆ తర్వాతే తెలిసింది అది మా తాతగారు పేపర్ చదువుకునే చోటనే అప్పటినుంచి ప్రతి శనివారం నేను మిస్ అవకుండా ఆ రోజు న్యూస్ పేపరు ఒక చెంబుతో నీళ్లు కరెక్ట్గా ఏడున్నరకి పెట్టేస్తున్నాను సార్ ఆ కాకొచ్చి నీళ్ళు తాకి వెళ్ళిపోతుంది సార్ అప్పుడే అర్థమైంది సార్ మా తాతగారు మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేదు ఆయన ఆత్మ రూపంలో మాతో ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు అచియరు పాప సరే సెవెన్ థర్టీ అంట అసలు కాకి టైం చూస్తుందా తమ్ముడు మీ పేరు శేఖర్ కాకి టైం చూడడం రాదు వాళ్ళ తాతగారికి వచ్చు కదా స మీలాంటి ఆధ్యాత్మిక గురువులు మామూలుగా కాషాయం గానీ నల్ల డ్రెస్ గానీ వేసుకుంటారు సార్ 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 పోలీసులు అయితే కాకి డ్రెస్ లో వస్తారు ఇలాంటి దొంగ వెదవులు ఏ డ్రెస్ లో అయినా వస్తారు సార్ సార్ వీళ్ళు అద్భుత శక్తులు కలిగిన వాళ్ళు కాదు అయోగ్యులు సో సో రిలాక్స్ సార్ సైన్స్ హాస్ గాన్ బియాండ్ అవర్ ఇమాజినేషన్ ఈ జనరేషన్ కూడా దయ్యాలు చేతపడాలని చెప్పి జనాన్ని మోసం చేస్తున్నారా దిస్ షియర్లీ బికాస్ ఆఫ్ లిటరసీ మీకు తెలియనందువల్ల నిజం అబద్ధం అయిపోదుగా తొమ్మిది గ్రహాలు ఉన్నాయని చదువుకున్నాం లేదు లేదు పదోది కూడా ఉందంటున్నారు పదకొండోది లేదని తమ్ముడు స్పష్టంగా చెప్పగలరా ప్రూవ్ చేస్తేనే సైన్స్ అంటే భూమి రేఖ దారి తెర ఎక్కడ గీసు చూపించండి యు మనం జనాన్ని తప్పు పట్టడం కరెక్ట్ కాదు సార్ మనకి నకిలీ మనుషులు అలవాటు అయిపోయి ఇప్పుడు నిజంగానే కూడా వచ్చిన అనుమానంగానే చూస్తాం హలో మీకు నిజానికి తెలుసా ఇక్కడ

పడుకోమా ఏం చేస్తారో చూద్దాం నమ్మకం ఉన్న వాళ్ళు ఆత్మలు అంటే నమ్మకం ఉన్న వాళ్ళు నలుగురు ఇక్కడికి రండి కూర్చోండి తాతయ్య కోసం చూసావా ఆ సీట్ నలుగురట మంచి ఇద్దరట అర్థమైపోట్లా ఇది ఫిక్సింగ్ అని ఇద్దరు చేతులు పట్టుకోండి ఇద్దరు కాళ్ళు పట్టుకోండి ఏంటి మసాజ్ అయిపోతున్నారా హలో ఎందుకు ఇప్పుడు దుప్పటి కప్పుతున్నావు మీ మంచికి ఏంటి నా మంచి ఇదంతా మోసంలా ఉంది ఇదే సెట్ అవ్వదు తీసే తీసేయమ్మా తీ ఒకటే సార్ ఆయన నెమ్మతే నేను సార్ క్లోజ్ ఫ్రెండ్ సార్ క్లోజ్ ఫ్రెండ్ వస్తున్నాను హలో దామా వచ్చి ది బాడీ ఇక్కడ ఫోకస్ సార్ చూసా సార్

யா தூணி நீரில் பண்ணா మీరు వచ్చింది తెలియక పడుకోనే ఉన్నారు చంటి బిడ్డలా నిద్రపోతున్నాడు నిద్ర చెడ మించిన పాపం మరోటి లేదమ్మా నాకు కబుర్ పెట్టుంటే నేనే కదన్నా స్వామి మీరు పెట్టిన ముహూర్తానికి వచ్చేసాం కానీ తమ్ముడు మంచి నిద్రలో ఉన్నాడు అందుకే కొంచెం లేట్ అయింది ఇప్పుడు ఎవడో ఉన్నారమ్మా తమ్ముడు బెడ్రూమ్ లోనే బెడ్రూమ్ దక్షిణంలో ఉంటే నమ్మకు సాధకం దక్షిణంలో స్వామి తమ్ముడిని దక్షిణ వైపు తీసుకొచ్చేసాము ఆ రాజేష్ కు మూలా నక్షత్రం అదిలో కేతు మూడో స్థానంలో ఇరుకు మనది రాహు ఆరో స్థానంలో ఇరుకు అదుకే లోహానికి సంబంధించిన ఆయుధం ఏది యూస్ పడినవద్దు లోహం కానిదా తెలియక చేసే పనంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు అన్నీ మనం తెలిసే చేస్తాం మనం చేసే తప్పులో క్షమించారనే తప్పు నమ్మక ద్రోహం దానికి ఏ దేశంలోనూ శిక్షణదే లేదు ఎందుకు చెప్పనా మనకి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని మనమే శిక్షించాలి అందులో ఉన్న సంతోషమే వేరు